Hi, hello, welcome to Panna Jewellers exclusive అండి. ఈరోజు మీ ముందుకి మరికొత్త కలెక్షన్స్తో వచ్చేసాను అనమాట. ఈరోజు వచ్చేసి మనం టెంపుల్ జ్యువెలరీ బ్రైడల్ కలెక్షన్ చూడబోతున్నామండి. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుంది. ఈరోజు మీకు ఏదైతే కలెక్షన్ చూపించబోతున్నానో వాటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మనం కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనము kundan jewellery, without wax kundan jewellery అనమాట. ఇది వచ్చేసి కుందన్ స్టోన్ అంటారు. మనకి లుక్ వైజ్ వచ్చేసి కుందన్ లెక్క వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మొత్తం మనకి లక్ష్మీదేవితో ఇచ్చేసారు. ఇక్కడ కింద పెండెంట్ చూసినట్టయితే 2 లక్ష్మీదేవి ఇచ్చేసారండి. మనకి బ్లాక్ యాంటిక్ పాలిష్ ఇచ్చారు. ఈ పాలిష్ ఎందుకంటే మనకి అమ్మవారు మొత్తం డిజైన్ అనేది మంచిగా ఎంబోస్ కానికి పాలిష్ ఇస్తారనమాట. మనకి సైడ్స్కి వచ్చేసి మ్యాంగో డిజైన్స్ ఇచ్చేసారండి. దాంట్లో మనకి కుందన్ స్టోన్ హైలైటింగ్ చేశారు. యాక్చువల్గా కుందన్కి వచ్చేసి వ్యాక్స్ ఇస్తారనమాట. మనకి హెవీ వెయిట్లో వచ్చేస్తుంది అది. ఇది వచ్చేసి light weight and without wax. దీంట్లో వ్యాక్స్ ఉండదు, కానీ లుకింగ్ వైజ్ వచ్చేసి మనకు కుందన్ లెక్క ఉంటుంది. ఇది వచ్చేసి లాంగ్ హారం. సైడ్స్కి అంతా మనకు మ్యాంగో డిజైన్తో ఇచ్చేసారండి. సైడ్స్కి మొత్తం లక్ష్మీదేవితో కూడా మనకి హైలైటింగ్ చేసేసారు. అండ్ దీంట్లో వచ్చేసి స్టోన్స్ ఇచ్చారండి, సీజర్ స్టోన్స్. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ బెరల్ బీడ్స్తో మనకి హైలైటింగ్ చేసేసారనమాట. ఇక షార్ట్ నెక్లెస్ చూస్తే వచ్చేసి మనకి లుక్ వచ్చేసి చాలా బాగుందండి. ఇవి రెండు వేసుకుంటే అయితే చాలా హెవీ లుక్ ఇచ్చేస్తుంది. అండ్ మధ్యలో మనకు వచ్చేసి లక్ష్మీదేవిని ఇచ్చేసారు. సేమ్ ఇది కూడా బ్లాక్ యాంటిక్ పాలిష్తో ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి స్వరోవ్స్కి పర్ల్స్తోని హైలైటింగ్ చేసేసారనమాట. పైన వచ్చేసి మనకి అంత లక్ష్మీదేవితో ఇచ్చేసారు. మీరు చూసినట్టయితే మొత్తం బ్లాక్ యాంటిక్ పాలిష్తోనే ఇచ్చారండి. ఇందాక చెప్పాను కదా బ్లాక్ యాంటిక్ పాలిష్ ఎందుకు ఇస్తారు, డిజైన్ అనేది మంచిగా ఎంబోస్ కానికి ఆ పాలిష్ ఇస్తారనమాట. పైన వచ్చేసి మనకి పోటాస్తోని హైలైటింగ్ చేశారు. పోటా ఇచ్చేసి మనకి సీజర్ స్టోన్స్తో కూడా హైలైటింగ్ చేశారండి. మీరు చూసినట్టయితే మనం దీన్ని నెట్ వెయిట్ చూసుకుందాం. దీని షార్ట్ది వచ్చేసి నెట్ వెయిట్ జస్ట్ 49 గ్రామ్స్తో 49 గ్రామ్స్లోనే మనకి షార్ట్ నెక్లెస్ వచ్చేస్తుందండి. అండ్ లాంగ్ వచ్చేసి అండ్ లాంగ్ హారం వచ్చేసి మనకి 78 గ్రామ్స్లోనే వస్తుందండి. మనము దీనికి మ్యాచింగ్ వడ్డానం చూసేద్దాం. ఇది వచ్చేసి ఇందాక మనం సెట్ చూసాం కదండి, దానికి మ్యాచింగ్ వడ్డానం అనమాట. ఇది కూడా మనకి కుందన్ స్టోన్తోని హైలైటింగ్ చేసేసారు. దీంట్లో వచ్చేసి మనకి వ్యాక్స్ వస్తుంది. అండ్ సైడ్స్కి మనం డిజైన్ చూసినట్టయితే ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారండి. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ మధ్యలో మధ్యలో మనకి నక్షి బాల్స్తో కూడా మనకి హైలైటింగ్ చేశారండి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఇచ్చేసారు, ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్ కూడా ఇచ్చారండి. దీని వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ 12 తులాస్లోనే మనకి వడ్డానం అనేది వస్తుందండి. మనం దీనికి మ్యాచింగ్ టీకా కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి మ్యాచింగ్ టీకా అండి. మొత్తం సెట్ బ్రైడల్ సెట్కి టీకా అనేసి ఇది బాగుంటుంది, మంచి లుక్ ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మొత్తం సీజర్ స్టోన్స్తో వచ్చేసిందండి. అండ్ పైనుంచి చూస్తుంటే డ్రాపింగ్ డిజైన్ టైప్ వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చేసారు.
అండ్ కింద వచ్చేసి మనకి నక్షి బాల్స్తోని ఫినిషింగ్ ఇచ్చారండి. చూసినట్టయితే జస్ట్ దీని వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ 12 గ్రామ్స్లోనే మనకి ఇది టీకా అనేసి వచ్చేస్తుందండి. అండ్ దీనికి మనం నెక్స్ట్ వచ్చేసి మనం నెక్స్ట్ దీనికి మ్యాచింగ్ బాజుబంద్ చూసేద్దాం. బాజుబంద్ అండి, మనం బాజుబంద్ లెక్క యూస్ చేయొచ్చు అండ్ మనం చిన్న చోకర్ లెక్క కూడా యూస్ చేయొచ్చు. చిన్నపిల్లలకి చోకర్ లెక్క బాగుంటుంది అండ్ పెద్దవాళ్ళకైతే బాజుబంద్ లెక్క బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇది కూడా మనకు వచ్చేసి నాన్ వ్యాక్స్ కుందన్ అండి. ఇక్కడ చూసినట్టయితే మ్యాంగోస్లో మనకి కుందన్ స్టోన్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి. మధ్యలో చూసినట్టయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్ ఇచ్చేసారు ఫ్లవర్తోని. అండ్ కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్తో మనకి హైలైటింగ్ చేసేసారు. పైన వచ్చేసి మనకి సీజు స్టోన్స్తో ఇచ్చేసారండి. మీరు చూసినట్టయితే ఇది కూడా మనకి బ్లాక్ యాంటిక్ పాలిష్లో వచ్చేసిందండి. యాంటిక్ పాలిష్ వచ్చేసి మనకి డిజైన్ ఎంబోస్ కానీ ఇస్తారని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అనేది, ఈ యాంటిక్ పాలిష్ అనేది ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుందండి. ఈ బాజుబంద్ వచ్చేసి జస్ట్ మనకి 16 గ్రామ్స్లోనే మనకి బాజుబంద్ వచ్చేస్తుందండి. ఇప్పుడైతే నేను మీకు మొత్తం టోటల్ లుక్ చూపించేశాను వితౌట్ వ్యాక్స్ కుందన్లో. మనం వచ్చేసి నెక్స్ట్ నక్షిలో చూద్దాం, టెంపుల్ జ్యువెలరీ టైప్ చూద్దామండి. నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపించే డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి మన కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు కనుక్కోవచ్చండి. మేము మీకు ఫాలో అప్ చేస్తాం. ఇప్పుడు దీనికి మనం మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూసేద్దామండి. ఇప్పుడు ఇది చూసినట్టయితే మనకి లక్ష్మీదేవితో ఇచ్చేసారు ఇక్కడ పైన. అండ్ పైన వచ్చేసి మనకి సీజర్ స్టోన్స్ అని హైలైటింగ్ చేసేసారు. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి కుందన్ వ్యాక్స్లెస్ కుందన్తో హైలైటింగ్ చేసేసారండి. అండ్ బుట్ట వచ్చేసి మనకి పికాక్స్తో ఇచ్చేసారు మీరు చూసినట్టయితే. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ అండ్ బీడ్స్తో హైలైటింగ్ చేసేసారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి జస్ట్ 24 గ్రామ్స్లోనే మనకి బుట్ట అనేది వచ్చేస్తుందండి. 24.840 గ్రామ్స్లోనే మనకి బుట్ట అనేది వచ్చేస్తుంది. ఈ లుక్ వైజ్ చూసినట్టయితే చాలా బాగుందండి బ్రైడల్ లుక్కి. మనం నెక్స్ట్ దీని మ్యాచింగ్ వడ్డానం చూసేద్దామండి. మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ఇందాక వచ్చేసి మనం వ్యాక్స్లెస్ కుందన్తోనే చాలా మంచి కలెక్షన్ చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం నక్షీలో టెంపుల్ జ్యువెలరీ లెక్క చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి చోకర్ ఇచ్చేసారు. అండ్ మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవిని హైలైటింగ్ చేశారండి. మీరు చూసినట్టయితే లక్ష్మీదేవి లోటస్లో కూర్చున్నట్టు చూపించేశారు. అండ్ కింద వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పికాక్తో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పికాక్ డిజైన్తో ఇచ్చేసారండి. అండ్ పైన చూసినట్టయితే మనకి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి పికాక్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి డిజైన్తో హైలైటింగ్ చేసేసారండి మీరు చూసినట్టయితే. అండ్ పైన వచ్చేసి మొత్తం కోరల్స్తోని ఇచ్చేసారండి. ఇక్కడ కూడా కోరలు ఇచ్చేసారు. అండ్ మనకి కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్తోని మనకి హైలైటింగ్ చేసేసారండి. దాంట్లోనే మనకి స్వరోస్కి పర్ల్స్ని కూడా యాడ్ చేసి కాంబినేషన్తో ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ మధ్యలో వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారండి ఇక్కడ 3 సైడ్స్. అండ్ మధ్యలో వచ్చేసి మనకి మీరు చూసినట్టయితే స్వరోస్కి పర్ల్తోని కూడా మనకి ఇక్కడ హైలైటింగ్ చేస్తూ డిజైన్ డిజైన్ హైలైటింగ్ చేస్తూ ఇక్కడ స్వరోస్కి పర్ల్స్తో మనకి డిజైన్ హైలైటింగ్ చేస్తూ చోకర్ని చాలా మంచిగా చూపించారండి. జస్ట్ మనకి ఇది వచ్చేసి జస్ట్ 36.920 గ్రామ్స్లో మనకి చోకర్ అనేది వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి యాంటిక్ పాలిష్లో ఇచ్చేసారు. సేమ్ ఇది కూడా మనకి డిజైన్ ఎంబోస్ కానీ పాలిష్ ఇస్తారనమాట. ఇది బ్రైడల్ కలెక్షన్కి చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మనం లాంగ్ నెక్లెస్, మ్యాచింగ్ నెక్లెస్ ఎలా ఉంటుందో మనం చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి లాంగ్ హారం చాలా బాగుందండి. అండ్ అమ్మవారిని చూడండి ఎంత చాలా ఎంబోజింగ్ అవుతూ ఎంత చాలా బాగుందో. కుండలో నుంచి మనకి జస్ట్ ఇట్లా మనీ పడుతున్నట్టు చూపించారండి. అమ్మవారు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి పికాక్ని ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ వచ్చేసినట్టయితే 2 లక్ష్మీదేవిస్ని ఇచ్చేసారు. అండ్ సైడ్స్లో వచ్చేసి మనకి కోరల్స్ని హైలైటింగ్ చేశారు. అండ్ ఎంబ్రాయిడ్ స్టోన్ కూడా ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి ఎలిఫెంట్ని ఇచ్చారండి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి అండ్ పికాక్స్ అండ్ ఫ్లవర్స్తో హైలైటింగ్ చేసేసారు ఇదంతా. Then just దీని వెయిట్ వచ్చేసి జస్ట్ 64.770 గ్రామ్స్లో మనకి నెక్లెస్ అనేది వచ్చేస్తుందండి. మీరు చూసినట్టయితే మనం దీని మ్యాచింగ్ టాప్స్ చూసేద్దాం. ఇక్కడ చూడండి దీని మ్యాచింగ్ టాప్స్ ఇలా బుట్టాస్ లెక్క పెట్టొచ్చండి మనము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కుందన్తో ఇచ్చేసారండి. కింద వచ్చేసి మనకి ఎమ్రాల్ బీడ్స్ అండ్ పర్ల్స్తో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవితో హైలైటింగ్ చేసేసారు చుట్టుముట్టలంతా. జస్ట్ మనం దీని వెయిట్ వచ్చేసి జస్ట్ 31.960 గ్రామ్స్లో మనకి టాప్స్ అనేది వచ్చేస్తుందండి. మనం దీని మ్యాచింగ్ వడ్డానం కూడా చూసేద్దాం. ఇందాక మనం ఏదైతే నెక్లెస్ చూసామో దానికి మ్యాచింగ్ వడ్డానం కూడా చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామిని ఇచ్చేసారు మధ్యలో వచ్చేసి. అండ్ సైడ్స్లో మనకి గాడెసెస్ని ఇచ్చేసారండి చూసినట్టయితే. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవితో హైలైటింగ్ చేసేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పైన అంతా పికాక్ డిజైన్స్ ఇచ్చేసారు. ఇక్కడ సైడ్స్కి అంతా పికాక్ డిజైన్ ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్ స్టోన్తోని హైలైటింగ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి flowers and different types of designs అనేది మనకి చూపిస్తున్నారు అనమాట. అండ్ ఆ డిజైన్స్ని మనకి సీజర్ స్టోన్తోని హైలైటింగ్ చేస్తూ and red CZ stones and white CZ stones highlighting చేస్తూ చూపించారండి. కింద కూడా వచ్చేసి మనకి పికాక్ డిజైన్తోనే హైలైటింగ్ చేసేసారు. చూసినట్టయితే peacock design and different types of leaves and ఫ్లవర్స్తోని మనకి చాలా మంచిగా చూపించారు వడ్డానం వచ్చేసి. అండ్ కింద వచ్చేసి మనకి హైలైటింగ్ చేస్తూ పర్ల్స్ అండ్ నక్షి బాల్స్తోని మనకి ఇచ్చేసారండి వడ్డానం. ఈ వడ్డానం వచ్చేసి చాలా బాగుందండి, బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇందాక ఏదైతే మనం nakshi necklace, short necklace and long necklace చూసాము, ఇదైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి దానికి. మనం దీని వెయిట్ జస్ట్ మనకి వెయిట్ వచ్చేసి 9.480 గ్రామ్స్లోనే మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. దీనికి మ్యాచింగ్ టీకా అనేది చూసేద్దాం నెక్స్ట్. ఇందాక మనం ఏదైతే కలెక్షన్ చూసామో బ్రైడల్ కలెక్షన్ అనేసి దానికి మ్యాచింగ్ టీకా చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి నక్షి డిజైన్లో వచ్చేసింది అనమాట. అండ్ పైన వచ్చేసి మనకి పికాక్ డిజైన్తో హైలైటింగ్ చేసేసారండి. అండ్ సైడ్స్లో కూడా మనకి పికాక్ ఇచ్చేసారు. మధ్యలో వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్ ఇచ్చేసి దాంట్లో మనకి కుందన్ స్టోన్ అనేది ఇచ్చేసారండి. అండ్ కింద వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ అండ్ నక్షి బాల్తోని హైలైటింగ్ చేసేసారు. ఇది అయితే చాలా బాగుంటుందండి బ్రైడల్స్ కలెక్షన్స్కి. అండ్ దీని జస్ట్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి జస్ట్ 10.280 గ్రామ్స్లో మనకి టీకా అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. దీనికి మ్యాచింగ్ అయ్యే బాజుబంద్ మనం కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చి మనకి ఫైనల్ లుక్ అనమాట. ఇది వచ్చేసి బాజుబంద్, ఇది కూడా మనకి యాంటిక్ పాలిష్లో వచ్చేసిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి చూసినట్టయితే మనకి అంత లక్ష్మీదేవితో ఇచ్చేసారు. మధ్యలో వచ్చేసి కూర్చొని మనకి ఇట్లా ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఎంబోజింగ్ అవుతూ చాలా బాగుందండి మీరు చూసినట్టయితే. అండ్ కింద వచ్చేసి మనకి బీడ్స్ అండ్ పర్ల్స్, స్వరస్ పర్ల్స్తో హైలైటింగ్ చేసేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కోరల్స్ ఇచ్చారండి. ఇక్కడ సైడ్స్లో చూసినట్టయితే మనకి కోరల్స్ ఇచ్చారు. అండ్ ఎమరాల్డ్ స్టోన్తో కూడా మనకి హైలైటింగ్ చేసేసారు. అండ్ పైన వచ్చేసి మనకి రెడ్ పోటా స్టోన్ ఇచ్చారండి. పైన కూడా వచ్చేసి మనకి పికాక్ డిజైన్తో హైలైటింగ్ చేసేసారండి. చాలా బాగుంది బాజుబంద్ వచ్చేసి. జస్ట్ మనకి దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ 16.80800 గ్రామ్స్లో మనకి ఈ బాజుబంద్ వచ్చేస్తుందండి. మొత్తం బ్రైడల్ లుక్కి చాలా బాగుంటుందండి. ఈరోజు కలెక్షన్ చూసాం కదండి. దీంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మీకు ఏమన్నా ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఇంకా కలెక్షన్స్ కొత్త ఏమన్నా కావాలి చూడాలి అనేసి అనుకుంటే జస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అండి. మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. Thank you.